Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ సేమియాతో ఎంతో టేస్టీగా ఉండే న్యూ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఎప్పుడు తిననంత టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీని బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్స్గా కానీ చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా టేస్టీగా తినేయచ్చండి. మరి సింపుల్ అండ్ టేస్టీ సేమియా బ్రేక్ఫాస్ట్ని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు సేమియా వేసుకోవాలి. సేమియాని 2-3 నిమిషాలు వేయించుకోవాలండి. సేమియాని ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేసుకొని మళ్ళీ 2-3 నిమిషాలు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఒక గిన్నె తీసుకొని పావు కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగుని బాగా కలపాలండి ముందుగా. చూడండి, పెరుగు ఇలా క్రీమ్ లాగా అవ్వాలి. వేయించుకున్న సేమియా వేసుకోవాలి. కొన్ని నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. సేమియా విరగకుండా కలుపుకోవాలి. నీళ్ళు చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా సేమియా మునిగే వరకు నీళ్ళు వేసుకుంటే సరిపోతాయి. వీటిని 10-10 నిమిషాలు నానబెట్టుకోవాలండి సేమియాని. చూడండి, 15 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా, ఇలా గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. క్యారెట్ తురుము వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న అల్లము, 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని చేతితోన మెల్లిగా కలుపుకోవాలి. పిండి ఇలా ఉండాలి. మరి గట్టిగా ఉంటే లోపల సరిగ్గా ఉడకవండి. కొంచెం లూజ్గా ఉంటే లోపల మంచిగా ఉడుకుతాయి. మనం తినేటప్పుడు కూడా సాఫ్ట్గా ఉంటాయి లోపల. అందుకే పిండి కొంచెం ఇలా లూజ్గానే ఉండాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకోవాలండి. నూనెలో సేమియా వేసుకోవాలి. ముందుగా కొంచెం సేమియా వేసుకొని పైన పిండి వేసుకోవాలండి. ఇలా గరిటెతోన పిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకు ప్యాన్లో ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలండి. ప్యాన్ చిన్నగా ఉంటే ఒకటి వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిపైన సేమియా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి పైన కూడా సేమియా వేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కాల్చుకోవాలండి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే సేమియా వేయకుండా కూడా చూపిస్తాను చూడండి.
సేమియా వేయకుండా చేసుకోవచ్చు. మీకు కావాలంటే సేమియా వేసుకొని కూడా చేసుకోవచ్చండి. ఎప్పుడు తినే టిఫిన్ కాకుండా ఓసారి ఇలా కొత్తగా ఈ రెసిపీని మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఇలా మనం సేమియాతో బ్రేక్ఫాస్ట్ని చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.